I'm thanks to ఎవరు రేవంత్ రెడ్డి నిన్న తిరుపతికి వచ్చిండు. తిరుపతిలో చాలా మంచి మాట్లాడిండు. రెండు రాష్ట్రాలు బాగుండాలి, అభివృద్ధి జరగాలి, కలిసి పనిచేద్దామని అంటుండు. కొత్త ముఖ్యుడు ఎవరు వచ్చినా కలిసి చేయడానికి వస్తుంటుడు. That is the culture of the Congress. మేము అన్నదమ్ములుగా ఉన్నాం, అన్నదమ్ములుగా విడిపోయినాం. మీరు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు, మీరు మా అన్నలు. కానీ అన్నదమ్ములు కలిసి ఉండాలి. యుద్ధం వస్తుంది, వేరు వేరు అవుతాం. కానీ యుద్ధం వచ్చినప్పుడు అన్నదమ్ములు కలుస్తారా లేదా? అదే కల్చర్ మాది, కాంగ్రెస్ కల్చర్. ఇదే మీకు చెప్పడానికి వచ్చినా తప్పనిసరిగా ఏది తెలుగువారు ఎక్కడున్నా అభివృద్ధి చెందాలనేది మా ఆలోచన. అదే ఆలోచన తిరుపతిలో తన మనమని పుట్టెంటుకలు తీసుకొని వచ్చినప్పుడు అక్కడ ఏది మన కళ్యాణ మండపం కానీ అక్కడున్న తెలంగాణ వాళ్ళు వస్తూ ఉండేందుకు కానీ ఇవన్నీ కూడా జరగాలి. రిలేషన్షిప్ ప్రజలు అక్కడ తెలుగువారు అభివృద్ధి కావాలనేది నా ఉద్దేశం. ఏదైనా వచ్చే ప్రభుత్వం తప్పనిసరిగా ఇవాళ ఇండియా కూటమి అని నా కాన్ఫిడెన్స్. పోయి వచ్చిన ఉత్తరప్రదేశ్లో అక్కడ ఏది ఎస్పీ పార్టీ మన చీఫ్ మినిస్టర్ ఆయన కూడా మరి కలిసి పనిచేస్తున్నారు. అదేవిధంగా అందరూ కూడా ఇవాళ అటు తమిళనాడులో కానీ అటు కర్ణాటకలో కానీ అన్ని దగ్గర మాకు తప్పనిసరిగా మాకు మెజార్టీ వస్తుంది. We form the government. ఆయన లెక్క మేము అప్కి వార్ నాలుగు వందలు పార్ అని చెప్తలేము. తప్పనిసరిగా ప్రజలలో మా మార్పు కనిపిస్తుంది. అభివృద్ధి జరగలే ఈ పదేళ్లలో, మాటలే మిగిలినాయి అనేది నా ఉద్దేశం. If anything you are asking, I will give a answer. మీరు ఏదైనా అడిగితే చెప్తా. నేను వచ్చిన దీనికి ముఖ్య ఉద్దేశం రాజీవ్ గాంధీ స్టాచ్యూ చూడడానికి వచ్చాను.
సిక్కులను
ఆయన ఒడియార్ గారు తయారు చేసిన దాన్ని నేను మన హర్ష పోయి చూసి వచ్చినాం. చాలా బాగుంది. ఎందుకంటే పెద్ద స్టేడియం కాబట్టి పెద్ద ఎత్తున పెట్టాలి, వచ్చే జనరేషన్కు తెలియదు. నేను ఓ Rajiv Gandhi cricket tournament every year చేస్తా, లాస్ట్ ఎయిట్ సెవెంటీన్ ఇయర్స్ నుంచి చేస్తున్నా. అదేవిధంగా ఆయన ఆలోచనను ఇంప్లిమెంట్ చేయాలని అక్కడ కూడా స్టేడియం దగ్గర పేరున్నది కానీ ఆయన స్టాచ్యూ లేదు కాబట్టి ఆ స్టాచ్యూ పెట్టాలనే ఆలోచనతో నిర్ణయం తీసుకున్నాం. అక్కడ జనరల్ బాడీలో తయారైందా లేదా తెలుసుకోవడానికి వచ్చా. ఏదన్నా అడిగితే చెప్పండి.
సిక్కులను ఊచకోత కోసిన పార్టీలన్నీ కలిసి కాంగ్రెస్ పార్టీతో కూటమిగా ఏర్పడ్డాయి.
ఏమంటాడు?
సిక్కులను ఊతకోసిన పార్టీతో
అన్నీ కలిసి కాంగ్రెస్ పార్టీతో కలిసి కూటమిగా ఏర్పడ్డాయి.
సిక్కులను ఊతకోసిన పార్టీలు ఏంటండి?
అది కాదు మరి, మీరు సిక్కులను మేము ఊతకూడదు, ఎమోషనల్ అయింది. ఆడనైతే ఏది గుజరాత్లో ఏం చేసిండు ప్రధానమంత్రిని అడిగినరా మీరు ఎప్పుడన్నా? ఏం చేసినామని అడిగినారా మీరు? గుజరాత్లో ఎంతమందిని చంపిండ్రు? ఆయన ఈ దేశానికి అదే మాట ఇప్పుడు కూడా దేశం మొత్తం చూస్తుండు. ముస్లింలకు ఏం లేదంటాడేం రా భయ్, మనుషులు మనుషులు కాదా? స్వాతంత్రంలో వారు కూడా పోరాడిండ్రా లేదా? మహాత్మా గాంధీ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ పటేల్, మౌలానా అందరు పనిచేసినారు కదా. మరి ఇవాళ వాళ్ళని వేరేందుకు చేస్తున్నారు?
Media also understand. ఎందుకంటే ఆడ నేనున్న ఇన్ఛార్జ్గా అప్పుడు ఏడ గుజరాత్లో ఏ మూత కోతనండి అది. అలాంటి వ్యక్తి ఇలా మళ్ళీ అదే ఆలోచనలో మాట్లాడుతుండే. ఆయన ముస్లిం రిజర్వేషన్ లేదంటున్నాడు. ఎందుకు ఉన్నారు? దూదేకుల వాళ్ళు ఉన్నారు, గాల్లో పంపుకుంటాడు, కూరగాయల బండి పెట్టుకుంటే వాళ్ళు ఉన్నారు, రోడ్ల మీద తిండికి లేదు వాళ్ళకు కూడా. ముస్లింలలో కూడా పేదోళ్ళు ఉన్నారు. Why you are only neglecting Muslim Muslims? దేశం గురించి పోరాడినరా లేదా? అది పాయింట్.
నాలుగు వందల స్థానాలు వస్తే కనుక పాక్ ఆక్రమిత కాశ్మీర్ను మళ్ళీ భారతదేశం స్వాధీనం చేసుకుంటుంది.
మాటికి రజాకార్ అనేది ఇది కొత్త సబ్జెక్ట్. నేను అనేది ఏమంటుండు
పాక్ కాశ్మీర ఆక్రమిత కాశ్మీర్ని తి- తిరిగి తీసుకొస్తాను అధికారంలోకి వస్తే అంటున్నారు.
ఇవి
పీఓకే ఉంది కదన్నా, నాలుగు వందల సీట్లు వస్తే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ దాన్ని తిరిగి తీసుకొస్తాడట
నాలుగు వందల సీట్లు వస్తాయి.
అది కాదండి, ఎట్లా నమ్మాలో చెప్పు. పదేళ్ళల్లో నువ్వు నీ నీ మాట నమ్ముదుము. నువ్వేమన్నావు? సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు అన్నావా లేదా? పదేళ్ళల్లో ఎన్నే ఎన్నే చెప్పండి. ఇరవై వేల ఇరవై వేల కోట్ల ఉద్యోగాలు కదా, అది చేయలే. ఆఖరికి నువ్వేమన్నావు? బ్లాక్ మనీ తెస్తాను, అది చేయలే. రైతులకు ఇచ్చే మినిమం సపోర్ట్ ప్రైస్ కూడా ఇవ్వకుండా రోడ్ల మీద ఇక నిన్ను ఎట్లా నమ్ముతారా బాబు? పాకిస్తాన్కి వెళ్ళి అది తీసుకొస్తా, నువ్వు బ్లాక్ మనీ తీసుకురాలేదు, ఇక నిన్ను ఎవడు నమ్ముతాడు? ఎవరు నువ్వేమన్నావు? రావనే బ్లాక్ మనీ తీసుకొస్తున్నావు, బ్లాక్ మనీ తీసుకొచ్చి తీసుకురా కాదు, ఇప్పటిదానికి ఒకరిని తీసుకొచ్చినా ఎత్తుకపోయినోని, అది విజయ్ మల్యా కావచ్చు, మోడీ కావచ్చు, నిన్ను ఎవడు నమ్మడు.
పదిహేను లక్షలు ఇస్తాను నేను. పదిహేను లక్షలు అకౌంట్లో.
చెప్పాడు. చెప్పాడు.
నేను అనేది ఏంటంటే, whatever previous you are given to the assurance to the people, ప్రజలకు చెప్పింది ఒక్కటి ఇంప్లిమెంట్ చేయలే. చేసినావా నువ్వు? నువ్వు రెండు కోట్ల ఉద్యోగాలు చేయలే, బ్లాక్ మనీ చేయలే. ఆఖరుకు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు ప్రవేశపెట్టిన పబ్లిక్ సెక్టార్లను కూడా విశాఖ ఉక్కు మా జన్మదానికి నువ్వు అదానికి ఎట్లా ఇస్తావురా బాబు? స్పెషల్ స్టేటస్ అన్నావు, తిరుపతి గుడిలో బయటకు వచ్చి అన్నావా లేదా? మరి స్పెషల్ స్టేటస్ ఎక్కడ పోయింది? కనుక ఈ ప్రధానమంత్రి కేవలం అబద్ధాలే చెప్తాడు. మాటలు చేతిలో ఉన్నది కాబట్టి మీడియా ఆయన చేతికో పూరా దేశ మీడియా ఉన్నది కాబట్టి ఆయన మన్ కీ బాత్, ఆహ్ మన్ కీ బాత్ ఆయన చెప్పింది అయినాలే. మా మన్ కీ బాత్ ఎవడైనాలే? మేము చెప్పింది కూడా ఇప్పుడు మీరు అడిగితే నేను చూస్తున్నా, ఆయన అడుగుతారా మన్ కీ బాత్లో? Any media person has asked any question to Narendra Modi అడిగినరా? ఆయన చెప్పిందే ఇష్టం.
కనుక ఆయన ఎన్ని చెప్పినా ప్రజలలో మార్పు వచ్చింది. నేను పోయినా ఉత్తరప్రదేశ్ పోయినా ఆ ప్రాంతంలో, అదేవిధంగా హర్యానా పోయినా మార్పు వస్తుంది ప్రజలలో. టెన్ ఇయర్స్లో ఈ has not specially unemployed youth.
Sir, రాష్ట్రంలోని ఏ పార్టీ వస్తుంది అధికారంలోకి ఏపీలోని?
సార్, ఆంధ్రాలో కాంగ్రెస్ పార్టీని బతికించుకుంటారా లేదా?
ఏపీలో
అభ్యర్థుల ఎంపిక దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా
జర బాబు కొద్దిగా నాకు కొద్దిగా ప్రాబ్లం ఉన్నది.
ఆంధ్రాలో కాంగ్రెస్ పార్టీని బతికించుకుంటారా లేదా?
ఏమంటే
ఆంధ్రాలో కాంగ్రెస్ పార్టీని బతికించుకుంటారా లేదా?
కరెక్ట్ అడిగినావు. ఇప్పుడు మొదలు పెడతాం. ఎందుకంటే ఆడ మూడు పార్టీలు ఒకటైపోయినాయి, ఒక పార్టీ ఒకటైంది. గతంలో నుంచి ఎప్పుడైతే మా మీద కోపం ఎందుకు ఇక్కడ సెపరేట్ చేసినామనే కోపం ఉన్నది. ఈ ఐదేళ్ల తర్వాత కొద్దిగా వాళ్ళు కూడా ఆలోచన, ఇప్పుడు అప్పుడు వస్తే ఏయ్ నువ్వేం చేసేసినావు, ఇప్పుడు హనుమంతరావు వచ్చినా ఏమన్నా అంటున్నా, అదే మొదలు ఏ ఎందుకు వచ్చినావురా అన్నారా లేదా నన్ను. కనుక వాళ్ళలో కూడా మార్పు వస్తుంది. ఇప్పుడు కాంగ్రెస్ రావాలనేది మార్పు కనిపిస్తుంది. ఎందుకంటే రెండు గవర్నమెంట్లు చూసారు, ఇప్పుడు కాదు ఈసారి అయితే నాకు తెలిసిన మటుకు Congress there is a fight between, నేను అసలు లోకల్ ఇష్యూ మాట్లాడొద్దు కానీ మూడు పార్టీలు ఒక పక్క, ఒక పార్టీ ఒక పక్క. కనుక మేము next five years will fight for this thing and get back Congress in Andhra also, అట్లా చెప్పగలను. రైట్, thank you అండి. ఓకే,
అసలు విషయం చెప్పలా. ఏపీలో ఏ గవర్నమెంట్ వస్తుంది ఇప్పుడు?
ఏపీలో ఏ గవర్నమెంట్ వస్తుంది?
ఏ ఏపీలో ఏ గవర్నమెంట్ వస్తుంది అనుకుంటున్నారు?
మీకు ఏం చెప్తున్నారు సార్?
నేను చెప్ప, I'm not a palmist. నేను ఏ గవర్నమెంట్ ఎట్లా ఎట్లా చెప్తారా బాబు?
అదే ఇంత సీనియర్ నాయకులు మీరు ఎలా అంత?
నేను సీనియర్ అయినా నేను వచ్చిన నరేంద్ర మోడీ వర్సెస్ రాహుల్ గాంధీ గురించి చెప్పేందుకు వచ్చిన. ఈ లోకల్ ఇష్యూ ఇప్పటికే పంచాయతీ ఓడు కొట్టి వెళ్ళిపోతున్నాడు. ఈడదేది ఈ ఈవీఎంలు వడగొడుతున్నారు, పొడి చేస్తున్నారు, తంతున్నారు. ఇప్పుడు మళ్ళీ నేను కొత్త చెప్పిన అనుకో, మళ్ళీ ఎవరి పని అన్నా అయితే మళ్ళీ హనుమంతరావు వచ్చి లేని పంచాయతీ పెట్టిండు అంటారు. కాబట్టి నేను ఏం మాట్లాడను. Thank you.
Sir, ఇప్పుడు ఏపీలో వచ్చే సీట్లు, ఎంపీ సీట్ల మీద కాంగ్రెస్ ఏదైనా గవర్నమెంట్ ఫామ్ చేయాల్సి వస్తే chandrababu, జగన్ మద్దతు ఇస్తారా?
ఇప్పుడు చూడండి, ఇప్పుడు పరిస్థితి ఫైవ్ ఇయర్స్ తర్వాత తప్పనిసరిగా కాంగ్రెస్కు మంచి రోజులు వస్తాయని చెప్పగలుగుతా. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ నేనేం చెప్పినా మీరు కూడా నమ్మరు కదా, ఏమయ్యారు కదా హనుమంతరావు వచ్చి కథ చెప్తున్నాను. ఇప్పుడు today position is not good for Congress. Tomorrow నేను ఆమెకు కూడా చెప్పిన, ఎవరికి, షర్మిలకు, అమ్మా మీ అన్న అన్యాయం చేసిండు, నువ్వు తిరిగినావు కాలినడక, అన్నం జైలు చేస్తే నువ్వు ఆడవో, ఆడ నీకేమన్నా లాభం అయితే లేదు, నేను ఆడబిడ్డను అన్నది ఇష్టమమ్మా. జనరల్గా ఏడ అన్యాయం జరిగితే ఆడపోయి మాట్లాడితే నలుగురు ఇందులో ఆమె అప్పుడే వచ్చినుంటే ఇవాళ పరిస్థితి వేరుండేది అనేది ఇది నా personal opinion, it is not ఆనాడు గిన. ఎందుకంటే ఆమెను ఎంపీ కానీయలే, ఎమ్మెల్యే కానీయలే, తల్లిని కానీయలే వైజాగ్ వెళ్ళి. కనుక ఈ హ్యాస్ టేకెన్ ఏ రివెంజ్. ఆ రివెంజ్ను ఈమె సోమూటో తీసుకొని ఈడ తిరిగి ఉంటే లాభం అవుతుండే. తెలంగాణలో పాపం చాలా తిరిగింది, ఎండనక వాననక. If can start in three years back situation will be different. ఇప్పుడు వచ్చి గట్టిగానే మాట్లాడుతుంది అనుకో, కానీ ఇప్పటికే అయిపోయింది కదా. మనం ట్రైన్ పోతే ప్లాట్ఫామ్ మీద ఎప్పుడు పోవాలి, రాలు రాకముందే పోవాలి. ట్రైన్ వెళ్ళిపోయినాక ప్లాట్ఫామ్ మీదకి వచ్చినట్టుంది అనేది నా ఉద్దేశం. Thank you.
మళ్ళీ వస్తాను ట్రైన్.
కాంగ్రెస్ పార్టీకి బూత్లో ఏజెంట్లు కూడా లేరు కి- కింద స్థాయిలో అని అంటున్నారు.
ఏమంటాడు?
కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ ఏజెంట్లు లేరు, బూత్ ఏజెంట్లు అంటున్నారు ఆంధ్రప్రదేశ్.
నేను అందుగురించి ఏం చెప్పినా, మీరు కాంగ్రెస్ పరిస్థితి బాగలేదు, ఐదేళ్లలో ఇంప్రూవ్ అన్నాక మళ్ళీ నువ్వు బూత్ లెవెల్ పోతే నేనేం చెప్పాలి? నేను first of all I admitted today position is not good, after this five years we can improve our Congress party అని చెప్పగలుగుతాం. Because అయితే ఆర్గనైజేషన్కి వెళ్ళి వచ్చిన కాబట్టి నేను కూడా వచ్చిన ఇడికి, ఏది కాకినాడ పోయినా అక్కడ పరిస్థితి చూసి నాకు అర్థమైపోయింది.
పీసీసీ ప్రెసిడెంట్ కింద.
ఎందుకంటే ఐదేళ్లలో వేరే పార్టీలు వచ్చేసినవి, విజృంభించింది కాంగ్రెస్లో. మరి అలాంటి వాతావరణం లేదు. ఉన్నోళ్ళు కూడా చాలామంది అందులో గెలిపోయింది కాబట్టి వాళ్ళు కూడా అర్థం చేసుకొని వస్తారు. ఫైవ్ ఇయర్స్లో మళ్ళీ కాంగ్రెస్ను ఇంప్రూవ్ చేయగలుగుతాం అనేది నా ఉద్దేశం. Thank you.